Praise the Lord. దేవుని ఉన్నతమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. యెషయా గ్రంథము 22వ అధ్యాయము 23వ వచనము. దిట్టమైన చోట మేకు కొట్టినట్టు నేను అతన్ని స్థిరపరచెదను. అతడు తన పితరుల కుటుంబమునకు మాన్యత గల సింహాసనముగా ఉండును. ప్రియమైన వర్లరా, ఇక్కడ దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్న విధానం ఏంటంటే, దిట్టమైన చోట అంటే గట్టి చోట. మరి ఒక గట్టి చోట మేకు కొడితే అది చాలా స్థిరముగా ఉంటుందండి. అది తీయడానికి చాలా కష్టపడాలి. అంటే స్థిరత్వం అనేది దేవుడు అనుగ్రహించేవాడు. ప్రతి ఒక్కరి జీవితంలో స్థిరత్వాన్ని దేవుడు ఖచ్చితముగా అనుగ్రహిస్తాడు. అంతేకాకుండా అతడు తన పితరుల కుటుంబమునకు మాన్యత గల సింహాసనం అంటే ఘనత కలిగిన సింహాసనం అండి. అటువంటి సింహాసనముగా ఉండును అన్నట్లుగా, అంటే ప్రభువు ఖచ్చితముగా ఎవరైతే వారికి ఇష్టలుగా దేవుని నమ్మిన వారిగా భయభక్తులు కలిగి జీవిస్తున్నారో, దేవుని ప్రణాళికలో ఉన్నారో వారందరికీ కూడా దేవుడు చక్కటి సుస్థిరమైన స్థానాన్ని అనుగ్రహిస్తాడండి అనే విషయాన్ని మర్చిపోకూడదు. నిజమే, దేవుడు ఆశీర్వదించిన మనుష్యుడిని ఎవరు కూడా కదిలించలేరు. దేవుడు నాటిన సంఘాన్ని ఎవరు కూడా పెకిలింపలేరండి. దేవుడు ఎవరినైతే దీవిస్తాడో ఆ దీవెన నానాటికి కూడా ఎన్నటెన్నటికి కూడా అలాగే నిలిచి ఉంటుంది. ఇవన్నీ కూడా దేవుని యొక్క కార్యములకు సాదృశ్యంగా కనపడుతున్నాయి. కావున ప్రతి ఒక్కరి జీవితంలో ఒక స్థానమును, స్థిరత్వమును దేవుడు అనుగ్రహిస్తాడు. ప్రియమైన వాళ్ళారా, మనందరికీ తెలుసు భక్తుడైన పౌలు అతను దేవునిలో ఎంత బలంగా సేవ చేశాడో, ఎంత తీవ్రత కలిగి సేవ చేశాడో, సుస్థిరమైన స్థానాన్ని తనకంటూ తాను కల్పించుకున్నాడండి. క్రొత్త నిబంధన కాల గ్రంథంలో ప్రియమైన వాళ్ళరా, భక్తుడైన పౌలు గురించి చాలా విరివిగా రాయబడుతుంది. ఆ సుస్థిరమైన స్థానాన్ని ఎవరిచ్చారు అతనికి? దేవాది దేవుడు అనుగ్రహించాడు. తను కలిగి ఉన్న భయభక్తులు, చేసిన భక్తి చూడండి. అపోస్తులు 12 మంది ఉన్నా ప్రియమైన వల్లరా, ఇతను ఒక్కడు చూడండి ఎంత స్ట్రాంగ్గా కనపడుతూ ఉంటాడు. కాబట్టి ప్రతి ఒక్కరి కూడా సుస్థిరమైన స్థానాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.